హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అండ్ అలాగే ఎంతో టేస్టీగా కొబ్బరి పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కొబ్బరి పొడి దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ అండ్ అలాగే కొన్ని కొన్ని ఫ్రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. లెమన్ రైస్లోకి, టమాటో రైస్లోకి కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ కొబ్బరి పొడిని ఈజీగా అండ్ అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు చూసేద్దామా. దీనికోసం ముందుగా ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ వన్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక చిప్ప ఎండు కొబ్బరికి ఎనిమిది లేదా తొమ్మిది దాకా ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి, సో అందుకనేసి ఒక చిప్ప ఎండు కొబ్బరికి ఎనిమిది లేదా తొమ్మిది దాకా ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. మీరు వచ్చేసి మీ స్పైసీనెస్కి తగినంత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ ఎండుమిర్చిని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అప్పుడే మీకు మంచిగా ఫాస్ట్గా గ్రైండ్ అవుతుంది. అండ్ అలాగే ఈ కొబ్బరి పొడి అనేది కొబ్బరి పలుకులు లేకుండా స్మూత్గా గ్రైండ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కలర్ కోసం అండ్ అలాగే ఎండుమిర్చి కూడా నేను కొన్నే తీసుకున్నాను కాబట్టి వన్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అండ్ అలాగే ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ అండ్ అలాగే నార్మల్ రైస్లోకి తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫాస్ట్గా అండ్ అలాగే క్విక్గా కూరగాయలతో ఏవైనా తాలింపులు అలాగే చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పొడిని యాడ్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ కొబ్బరి పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఏమీ పాడవదండి, మంచిగా తినేసేయచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఈ కొబ్బరి పొడిని పులిహోరతో ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel. Don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియో నేను వరకు చూసినందుకు thank you so much.